Sir sir hold sir, hold sir. Sir మీకోసమే waiting, hold. So busy sir. Bengali cotton. So Bengali cotton.
Pure Bengali cotton madam.
Yes sir.
ఇప్పుడే మొత్తం సెట్టింగ్ చేసాము. కొంచెం గోడౌన్లో పెట్టాము, కొంచెం షాపు రన్నింగ్లో పెట్టాము. అంతా బెంగాలీ కాటన్ సెట్ చేసాము.
సో బెంగాలీ కాటన్ స్పెషల్ అనమాట. సో ఈ షార్ట్లో నేను ఏం షేర్ చేయబోతున్నా మీకైతే అర్థమైపోయి ఉంటుంది.
ఇది మొత్తం Mix collections madam.
Yes sir.
మొత్తం అంటే వర్క్ వస్తుంది, ఫుల్ హెవీ వస్తుంది, జరీ వస్తుంది, మొత్తం ప్రింటెడ్ వస్తుంది. ఇలా full mix, full heavy mix అనమాట. అప్రాక్సిమేట్లీ సుమారుగా ఫైవ్ ఫైవ్ ట్వంటీ కటింగ్ వస్తుంది సుమారుగా.
Yes
ఇది lot item, chance item. Bengali cotton general price మీ అందరికీ తెలుసు. టుడే కింగ్ కాంగ్ స్పెషల్ సేల్లో నేను మీకు అందిస్తున్న special offer price two fifty nine rupees.
yes sir. మాత్రమే.
Yes
two fifty nine రూపీస్కి బెంగాలీ కాటన్ చీరలు ఎక్కడా దొరకవండి. మన కింగ్ కాంగ్ సేల్లో, మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్లో మాత్రమే మీకైతే దొరుకుతాయి అన్నమాట. ఇలాంటి రేట్లు, ఇలాంటి చీరలు, ఇలాంటి ఛాన్స్ ఐటెంలు షాప్ నిండా ఉన్నాయండి. అండ్ కొత్త కొత్త డిజైన్స్ షాప్ నిండా ఉన్నాయి. అలానే ఆరిఫాలు కూడా మీకు ఒకసారికి ఫుల్ స్టాక్ అయితే ఉందన్నమాట.
అన్నా.
సో సార్ టైం ఇలానే ఇంక ఇదే మ్యాటర్, ఇంక మనం ఇలానే చేసుకుంటే వెళ్ళిపోవాలి.